ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. దేవాని స్తోత్రములు తండ్రి. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభువ. ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి ఆపద సంభవించకుండా రాత్రికాల సమయం అంతా నీ కృపలో భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను, మా ఇరుగు పొరుగు వారిని ప్రభువ క్షేమముగా ఉంచావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. యేసయ్యా నీ స్తోత్రములు, స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తోత్రములు ప్రభువ. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచిన ప్రభువ, వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ప్రభువ, దేవా తండ్రి, ఆ వ్యాపారంలో అభివృద్ధి దయచేయమని అడుగుతా ఉన్నాను. వారు చేస్తున్న వ్యాపారాన్ని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను అయ్యా, నీకు వందనాలు ప్రభా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారు చేస్తున్నటువంటి ఉద్యోగంలో నీతి కలిగి యథార్థత కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి ప్రభా. వారి ద్వారా ఎవరికైతే మేలు జరగాలో ప్రభా, ఆ మేలు చేయటానికి వారి పట్ల కృప చూపించమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభువా, నీకు వందనాలు. ఆయా పనులు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభు, వారి పనుల్లో వారిని ఆశీర్వదించిన ప్రభు, ఆర్థిక అభివృద్ధి దయచేయమని అడుగుతా ఉన్నాను. వారి పనిలో శ్రద్ధ కలిగి పని చేయటానికి నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు ప్రభా. వారికి మంచి ఆరోగ్యము దయచేయండి దేవానికి వందనాలు ప్రభా. ఉదయకాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. మంచి ప్రయాణాలు, క్షేమకరమైనటువంటి ప్రయాణాలు వారికి అనుగ్రహించండి అయ్యా, నీకు వందనాలు. వాహనాలకు భద్రత నెమ్మని అడుగుతా ఉన్నాం దేవాని స్తోత్రములు ప్రభువ. గొప్ప దేవుడా నీ స్తోత్రము. సురక్షితంగా వారి గమ్యస్థానాలకి చేర్చండి ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధ ఎవరైతే ప్రభువా ఆర్థిక సమస్యల చేత బాధపడుతున్నారో వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం ప్రభువా. వారి ఆర్థిక సమస్యల్లోంచి విడిపించిన ప్రభువా, ఆర్థిక సమస్యల్లోంచి బయటికి రావటానికి ఒక మంచి మార్గాన్ని వారికి చూపించండి, ఒక మంచి ఆలోచన వారికి దయచేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు ప్రభువా. ఈ లోకంలో శరీరానుసారంగా జీవిస్తుంటుండగా ఆర్థిక సమస్యలో ఇబ్బంది పడుతున్న బిడ్డలందరినీ మీరు దర్శించి ప్రభువా, వారికి ఒక నూతన మార్గాన్ని, నూతన ఆలోచన దయచేయమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రములయా, నీ స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధ దేవా తండ్రి ప్రభా, అనారోగ్యం చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. వారికి దేవ సంపూర్ణ స్వస్థత దయచేయండి ప్రభా. వారు తీసుకుంటున్నటువంటి ట్రీట్మెంట్లో మీరు ఉండండి ప్రభా. హాస్పిటల్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. సంపూర్ణ స్వస్థత దయచేయండి ప్రభా. క్షేమముగా వారికి నీ గృహాలకి చేర్చండి ప్రభా. నీకు వందనాలు తండ్రి, నీకు వందనాలు. నీ గాయపడిన హస్తంతో ముట్టండి ప్రభా. దేవాని స్తోత్రములు తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారికి రావాల్సిన ఆశీర్వాదంలో వారికి అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.